ఎవరు తప్పుడు మాటలు మాట్లాడతారో, ఎవడు మతోన్మాదం నేర్పిస్తాడో అతన్ని కాకలించుకోవడానికి సిద్ధపడుతోంది. ఇది దౌర్భాగ్యం అని చెప్తున్నాను నేను. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ అనే దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయకూడదు భారతదేశంలో. గాంధీజీ జీవితంలో ఎవరిని పల్లెత్తు మాట అన్న అని ఎరగడు. జిన్నాని కాదు ఎవరిని అనలేదు. జిన్నా ఇంటికి చర్చలకు పోతే ఆయన షేక్ హ్యాండ్ తీసుకున్న ఫోటో మీరు చూసుంటారు. కానీ అది జరిగింది చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయన నడుచుకుంటూ ఆ ప్యాలెస్కి వెళ్ళి జిన్నా గారిని ఎలా ఉన్నావా అని అడిగితే, ఏమిటి అంటే కాలు నొప్పిగా ఉందంటే, ఆయన సోఫాలో కూర్చుంటే గాంధీ గారు కింద కూర్చుని ఆ బూటు తీసి, ఆ కాలు సాక్స్ తీసి, ఆ కాలుని ఒత్తి మందు పంపిస్తాను నేను నీకు రేపు, నువ్వు వర్రీ కాకు అని చెప్పిన వ్యక్తి గాంధీ గారు. తెలుసా మీకు? My brother Jinnah అని తప్పితే మరి ఎప్పుడు అలా ఆయన ఈయన మిస్టర్ గాంధీ అనేవాడు. ఈ జిన్నా ప్రధానమంత్రి చేయమని చెప్పాడు లాస్ట్ లో. మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దేశాన్ని ఎలాగైనా కాపాడాలని. ఇవాళ గాంధీ ముస్లిం కక్కలే, హిందూ కక్కలే. ఈ దుర్మార్గానికి కారకులైనటువంటి వ్యక్తులు ఎవరైతే గైడ్ చేశారో వాళ్ళు ఇవాళకి భారతదేశంలో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ తప్పును అర్థం చేసుకోలేదు. ఇవాళ ఏ ప్రపంచంలో ఏ సమాజంలో కూడా ఒక రిఫార్మ్ ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక ప్రోగ్రెస్ ఉంటుంది. భారత ముస్లింల యొక్క ఆలోచనను వెనక్కి తిప్పడానికి, భారత ముస్లింలకి సంస్కరణ లేకుండా చేయడానికి, భారత ముస్లింస్కి అభివృద్ధి లేకుండా చేయడానికి, ఒక ప్రశ్న లేకుండా చేయడానికి ఇవాళ నల్లగా ఒక గుడ్డని ముస్లింలు అందరి కళ్ళ కడుతున్నారు. కడుతున్న వాళ్ళు మతోన్మాదులు కాదు, దౌర్భాగ్యం ఏంటంటే ప్రోగ్రెసివ్ పీపుల్ కూడా కడుతున్నారు. అది నా బాధ. ఇక్కడ ట్రిపుల్ తలాక్ గురించి అమ్మాయిలు వచ్చి, ముస్లింల అమ్మాయిలు వాళ్ళు ఫైట్ చేసే వాళ్ళు మీటింగ్ పెడితే వాళ్ళ మీద మతోన్మాదులు దాడి చేశారు. ఆ రోజు పుట్టింది ఇక్కడ ముస్లిం రెవల్యూషనరీ ఫోరం. దాని చరిత్ర చెప్తున్నాను మీకు నేను. మేము సిగ్గుపడ్డాం, మేము లేవా ఇక్కడ, మా కుర్రాళ్ళు లేరా? వాళ్ళు దాడి చేస్తుంటే ముస్లింలు ఆడవాళ్లే వాళ్ళ పీకల మీద కాలేసి తొక్కి మన హిందూ మతోన్మాదంతో పోరాడాలా? అవసరం ఏముంది? ముస్లిం ఆడవాళ్ళని పక్కన పెట్టుకుని వాళ్ళతో కలిసి పోరాడకూడదా? ఎవరు చెప్పారు ఈ మాటలన్నీ కూడా? ఒక్క అక్షరం మార్చడానికి వీల్లేదని. మదీనాన్ని గెలుచుకున్న తర్వాత ప్రవక్త గారు మదీనాన్ని గెలుచుకుని అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఒక కాన్స్టిట్యూషన్, ఒక నిబంధనావళి, ఆ పరిపాలన ఏ విధంగా నడపాలి అనేటువంటి ఒక ఒప్పందం చేశారు. మక్కాని గెలుచుకున్న తర్వాత వీరు చేసినటువంటి ఒప్పందాన్ని మక్కాలో కూడా అమలుపరచవచ్చు కదా. మక్కాలో మళ్ళీ ప్రత్యేకమైనటువంటి నిబంధనని, ఒప్పందాన్ని వారు రూపొందించారు. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మదీనాలో ఒప్పందం, మక్కాలో ఒప్పందం, మదీనాలో ఒప్పందం యథాతథంగా మక్కాలో ఎందుకు అమల్లోకి అవసరం లేదని ప్రవక్త గారు అనుకున్నారని నేను అడుగుతున్నాను. దానికి రెండు కారణాలు. దాన్ని టైం అండ్ స్పేస్ అంటాం. ఈ టైం వేరు, ఈ టైం వేరు, ఈ ప్లేస్ వేరు, ఈ ప్లేస్ వేరు. మదీనాకి మక్కాకి ఉన్నటువంటి దూరం ఎంత, మదీనాకి మక్కాకి గెలుచుకున్నప్పుడు ఉన్నటువంటి కాలం ఎంత? అక్కడే ఆ చేంజ్ అవసరమైందని ప్రవక్త గారే అర్థం చేసుకుంటే పదమూడు వందల సంవత్సరాల్లో మనకి ఆ కాలంలో ఆ సమయంలో రాసిన మాటలకి ఓ చిన్న వ్యాఖ్యానం కూడా మీరు చేయడానికి ఇష్టపడరా? ఓ చిన్న ప్రశ్న కూడా రావడానికి ఇష్టపడరా? యూనిఫారం సివిల్ కోడ్ పేరు మీద ముస్లిం సమాజం ప్రమాదంలో పడింది అనేటువంటి నినాదం ఇవాళది కాదు. వంద సంవత్సరాల నుంచి ఈ పిచ్చిలో ఉన్నాం మనం. ఏం ప్రమాదంలో పడింది, ఏం జరిగింది? యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే అది సెక్యులర్ వాదుల యొక్క ప్రగతివాదుల నినాదం అయి ఉండాలి. దౌర్భాగ్యం అది వాళ్ళ మత మతోన్మాదుల యొక్క నినాదం, RSS వాళ్ళ నినాదం అయింది. మీకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. ఆ రోజు రాజ్యాంగం ఆమోదిస్తున్నప్పుడు, ఆ రోజు హిందూ సివి బిల్లు పెడుతున్నప్పుడు, హిందూ కోడ్ బిల్లు పెడుతున్నప్పుడు నువ్వు మనువు కంట మనువు ఎక్కడ, నువ్వెక్కడా, నువ్వు మనువు యొక్క కాలిగోటికి చాలిక సరికావు అని మీరు మీ యొక్క ఆర్గనైజర్ పత్రికలో సంపాదకీయాలు రాయలేదా? ఎక్కిరించ ఎక్కిరించలేదా? మీరు వ్యతిరేకించలేదా? హిందూ కోడ్ బిల్లు ఆమోదం పొందకపోవడానికి మీ పాత్ర లేదా? ఆ రోజు మీరు ఏమైనా బలపరిచారని అడుగుతున్నాను నేను. ఇవాళ ఇదంతా కూడా హిందూ మతం అంతా మేము ప్రోగ్రెసివ్, యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఇది ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాన్ని. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే, ఎంత టక్కర్లు అంటే, ఒక్క పేర కానీ ఒక్క పేజీ కానీ ఇప్పటిదాకా వాళ్ళు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఇవ్వలేదు. ఎవరికి కావాలని ఇవ్వలేదు వాళ్ళు, అది ఇవ్వలేదు. వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన ముస్లిం విద్వేష సోదరులు రెడీగా ఉన్నారు. వీళ్ళు రోడ్డు మీకు వచ్చి మేము బంద్ చేస్తాం, మేము ఇది కొడతామని, వాడిని ఎలాగైనా దింపుతామని ఈ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. చచ్చిపోతున్నారు ఈ ప్రభుత్వం చేతిలో. కానీ మేము దింపనేమో, ఏదో ఒక మెంట పెట్టి మళ్ళీ ఎక్కించేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఎవడు మాట్లాడేవాడు లేడు. హమీద్ దల్వాయ్ అనేటువంటి మహానుభావుడు పూనాలో, నేను భారతదేశ చరిత్రలో గ్రేటెస్ట్ పీపుల్ వీళ్ళంతా కూడా, ఆయన చాలా తక్కువ కాలం బతికాడు, చాలా తక్కువ. హమీద్ దల్వాయ్ చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో దాన్ని ఎవరికి ఎవడు చెప్పలే. హమీద్ దల్వాయిగా భారతదేశంలో ముస్లిం సమాజంలో దాన్ని జాతీయ జాతికి అనుసంధానం చేయాలి, దాన్ని సంస్కరణ పదంలో తీసుకెళ్ళాలి, అభ్యుదయ పదంలో తీసుకెళ్ళాలి, దానికి సరైనటువంటి హిందూ మతం అనేది ఎన్ని దెబ్బలు కొడితే ఎంతమంది, ఒకళ్ళు కాదండి, వేల సంవత్సరం వందల సంవత్సరాల నుంచి బ్రహ్మనాయుడు తీసుకోండి, లేకపోతే అన్నమయ్యని తీసుకోండి, లేకపోతే కబీర్ని తీసుకోండి, లేకపోతే ఎక్కడో కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు, లేకపోతే బసవన్న, ఎంతమందికి సంస్కర్తల కృషి ఇదంతా కూడా, నారాయణ గురు ఎక్కడి, అంబేద్కర్, గాంధీ, ఎంతమంది వర్క్ చేసిన తర్వాత ఇదిగో కొంత మురికి వదిలింది. ఒక్కడిని పుట్టకుండా చేస్తారు ముస్లిం సమాజంలో. ఎందుకు చేస్తున్నారు? ఇవాళ భారత జాతీయోద్యమం పేరు లేకుండా చేశారు భారతదేశంలో. గాంధీజీని మూడు బుల్లెట్లతో కాల్చి చంపారు. గాంధీజీని చంపిన తర్వాత RSS వాళ్ళు లేదా హిందూ మతోన్మాదులు ఎవరైతే దీని ఈ కార్యక్రమాన్ని చూసి సంతోషించారో లేదా బలపరిచారో లేదా ఇంప్లిమెంట్ చేశారో వాళ్ళ యొక్క లక్ష్యం నెరవేరలేదు. వాళ్ళు చాలా నాశనమయ్యారు. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా దిక్కులేదు. భారతదేశంలో బ్యాన్ చేశారు. అటువంటి పరిస్థితిలో పడిపోయింది. ఎందుకంటే గాంధీ చనిపోయిన గాంధీ యొక్క భావజాలం ఉంది, జాతీయ ఉద్యమం యొక్క భావజాలం ఉంది. ఇవాళ జాతీయోద్యమాన్ని, గాంధీజీ పేరుని, జాతీయోద్యమాన్ని ప్రజల యొక్క స్మృతి పదంలో చెరిపేసిన వాళ్ళు ఎవరు? ఎవరిని అడుగుతున్నాను నేను? భారతదేశానికి భారతదేశాన్ని గుర్తు లేకుండా చేసినటువంటి వాళ్ళు ఎవరు? మీ యొక్క పుస్తకాల, మీ యొక్క సాహిత్యంలో గాంధీజీ మీద ఒక పుస్తకం ఉందా? గఫార్ ఖాన్ మీద పుస్తకం ఉందా? మేము రాస్తున్నాం. మక్బూల్ షర్వాని అనే పంతొమ్మిది ఏళ్ల కుర్రాడు కాశ్మీర్ లో హిందూ ముస్లిం ఐక్యత గురించి శిలవెక్కించి మేకులు కొట్టి చంపారు పాకిస్తాన్ వాళ్ళు. మీరు పుస్తకం వేస్తారు, ఎందుకు వేయలేదని అడుగుతున్నాను నేను. అంతో సలాం గురించి ఎందుకు వేయలేదు? మేము ఎందుకు వేస్తున్నాం జయ భారత్ తరఫున? చరిత్రను ఎవరు దాచిపెట్టారని అడుగుతున్నాను నేను. గాంధీ గారికి తెలియదు భారతదేశాన్ని చీలుస్తారు, ఆయన చెప్పకుండా చేశారు. That doesn't have his consent. Ghaffar ఖాన్కి తెలియదు, ఎవరికి తెలియదు వాళ్ళకి. పేపర్లో చూశాడు ఆయన, పేపర్లో చూసి నాకు చెప్పలేదు ఇంత దారుణం అని చెప్పాడు ఆయన. అయినా సరే ఢిల్లీకి పరిగెట్టి వచ్చి దాన్ని ఎలాగైనా ఆపాలని ప్రయత్నం చేశాడు. ఇవాళ గాంధీ గారి దేశాన్ని చీల్చాడు, షేక్ అబ్దుల్లా పేరు లేకుండా చేశారు. కాశ్మీర్ వాళ్ళ మన దగ్గర ఉందంటే ఎవరి వల్ల ఉంది? ఏ నెహ్రూ వల్ల, ఏ షేక్ అబ్దుల్లా వల్ల ఇవాళ కాశ్మీర్ కలిసిందో వాళ్ళకి తెలియదు. మేము ఇక్కడ పెడితే బుజ్దిలోకి ఆ కొటేషన్ నేను పెడితే ఓ పెద్ద మనిషి కోటి కింద రాశాడు, ఇది దీనివల్ల ముస్లిం ఫండమెంటలిజం చాలా పెరిగిపోతుంది, ఇదిగో తుపాకీ ఉంది, ఇదిగో ఈయన ముస్లిము, ఈ ఖాన్ అని ఉంది ఆ పైన ఈ ఉన్మాదం. ఓరే నాయన, ఖాన్ నుండి అష్ఫాకుల్లా ఖాన్ ఏం మాట్లాడినవి? బుజ్దిలోకి సదా డర్తే దేకా తక్తే మౌత్ పర్ భీ ఖేల్ కర్తే దేకా అని చెప్పాడు విప్లవ వీరుల గురించి. ఉయ్యాలను భయపడడం చూడలేదని అది మేము రాస్తే నీకు అది రాడికలిజం కనిపించింది. భగత్ సింగ్ బొమ్మ వేసి ఇంక్విలాబ్ జిందాబాద్ అని రాస్తే ఖలిస్తాన్ వాళ్ళు వచ్చారు అనుకుంటావు. ఇవాళ ఎవడి బొమ్మలు వేయాలి? గాంధీ గారు అంటే ఇంక వేయడానికి వీలే. పచ్చి అబద్ధాలు ప్రచారం చేసి అందరి మనసు విషం చేసావు.